ఈ బీరకాయ మొక్కకి అదే రకంగా ఆనపకాయ మొక్కకు ఫంగల్ డిసీజ్ వచ్చిందండి. ఈ ఫంగల్ డిసీజ్కి మేము బావిస్టా అని బావిస్టా 30 దాన్ని మేము ఒక 40 చుక్కలు 20 లీటర్ల దాంట్లో వేస్తే సరిపోతుంది. ఇట్లా 40 చుక్కలు దీంట్లో వేసి ఒక బాటల్లో 50 సార్లు ఇట్లా ఊపాలండి. 1 2 3 4 7 8 9 10 11 12 13 14 15 18 19 20 21 22 26 2 2 3 4 40 40 40 40 40 50 50 సార్లు పోసిన తర్వాత ఒక 20 లీటర్ల వాటర్లో ఈ ద్రావణాన్ని కలపాలండి. ఎందుకంటే 50 సార్లు ఊపడంతో ఆ బావిస్టా హోమియో మందు మీకు వాటర్లో మిక్స్ అవుతుంది కాబట్టి ఇది ఫంగల్ డిసీజెస్కి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను ఎందుకుందంటే ఫంగల్ ఇగో ఈ రకంగా ఇగో ఇట్లా ఫంగల్ వచ్చి ఈ పిందె రూపంలోనే పాడవుతుంది. దీనికి నేను రెండు సార్లు కానీ 3 సార్లు కానీ 40 చుక్కలు పోసి 20 లీటర్ల ద్రావంలో కొడితే కొంత కంట్రోల్ అయింది. ఫస్ట్ మేము చేసినాము, ఆ తర్వాత బీరకాయ కొద్దిగా పెద్ద కావడం కూడా ఇక్కడ జరుగుతుంది. అందుగురించే ఇప్పుడు మేము వీపులకు వేసుకొని స్ప్రేలు చేస్తే మా ఏజులు కూడా పెద్దగా అయినాయి కాబట్టి ఇలాంటి దాన్ని మేము ప్లాన్ చేసుకున్నాము. ఇది స్ప్రేయర్ అండి. పెద్ద స్ప్రేయర్లు అయితే ఏజు మాకు కష్టము, భుజానికి తడుపుకోవడం కూడా కష్టం కాబట్టి ఇది 4500 రూపాయల్లో స్ప్రేయర్ వచ్చింది. మనం ఉన్న దగ్గరనే బకెట్లో ద్రావణాన్ని కలుపుకొని ఇది మనము ఆపరేట్ చేసుకుంటే తేలిక అవుతుంది కాబట్టి మేము ఈ స్ప్రేయర్ను ఉపయోగించుకున్నాం. ఇది చాలా స్పీడ్గా అయిపోద్దండి. మీరు భుజానికి వేసుకొని కొట్టడం కంటే కూడా ఇట్లా మనము ఈ బావిస్టాను స్ప్రే చేయడంతో కొద్ది మేరకు ఫంగల్ డిసీజ్ని మేము కంట్రోల్ చేయగలిగినామండి. ఇది రెండో స్ప్రేయర్. ఇది దీంతో ఇప్పుడు ఇగో ఇట్లా కాయ ఎదుగుదలకు వస్తుంది. ఇది ఈ ఫంగల్ డిసీజ్ పోయి పిందె రూపంలోనే మాడిపోవడము, పిందె రూపంలోనే ఎర్రబట్టడము అది పోయి కొంచెము ఇప్పుడు మాకు ఒక రకమైనటువంటి ఈల్డ్ వస్తుంది. కాయలు కూడా పెద్దగా అవుతున్నాయి.